ఉద్యోగులకు గత ప్రభుత్వం ఇచ్చిన జిపిఎస్ వెంటనే రద్దు. జిపిఎస్ నోటిఫికేషన్ రద్దు చేసి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి అయితే వినతరమాట. గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జిపిఎస్ అమలుకు నోటిఫికేషన్ ఇవ్వటాన్ని A P C P S employees association, A P ప్రాథమిక టీచర్స్ అసోసియేషన్, ఏపీ ఉపాధ్యాయ సమైక్యలు ఖండించాయి. ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ ఆకాంక్షల మేరకు వెంటనే అంటే ఆకాంక్షలు గుర్తించి వెంటనే ఇక్కడ సిపిఎస్ఈఏతో చర్చించాలని కోరాయి. ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ రద్దు చేయాలని కూడా డిమాండ్ అయితే చే సో మహానుభావుడు పోతూ పోతూ జీపీఎస్ నోటిఫికేషన్కి సంతకం అయితే పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట మన అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. ముఖ్యంగా చూసుకుంటే జీపీఎస్ దసరా కూడా ఉంది. జూన్ పన్నెండవ తేదీన జీవో యాభై నాలుగు కూడా విడుదల చేయగా పాత ప్రభుత్వంలోనే రూపొందించిన నోటిఫికేషన్ తాజాగా గెజిట్ అప్లోడ్ అయితే చేశారు. జీపీఎస్ గత ఏడాది అక్టోబర్ ఇరవై నుంచి అమల్లోకి అయితే వస్తుందని దానిలో పేర్కొన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి గత ఏడాది అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుందడంపై ఉద్యోగులు విస్మయం వ్యక్తమవుతుంది. జీపీఎస్ అమలుకు నాడు విధి విధానాలు రూపొందించకుండా కొత్త ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా నోటిఫికేషన్ ఇవ్వడం ఏంటని అడుగుతున్నారు. జీపీఎస్ను వ్యతిరేకించిన ఉద్యోగులు అనమాట. అధికారులకు వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ను సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పథకం తీసుకొస్తామని ఎన్నికల హామీలో ఇచ్చిన ఏదైతే జగన్ గారు మొత్తం మొత్తం నాశనం చేసి జీపీఎస్ తెచ్చారు. దీన్ని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఉద్యోగుల అభిప్రాయాన్ని పట్టించుకోకుండా వైకాపా ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి ఏకంగా చట్టం చేసింది. ఎన్నికల ముందు దీనిపై ఉద్యోగులు వ్యతిరేకత వస్తుందని అప్పట్లో అలాంటి చర్యలు తీసుకోలేదు. ఎన్నికల తర్వాత ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ రహస్యంగా జీపీఎస్ అమలుకు ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని బయటకు రాకుండా చేశారు. కొత్త ప్రభుత్వంలో పాత జీవోకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వడం, జీపీఎస్ అమలుకు ఇంతవరకు మార్గదర్శకాలు రూపొందించుకోవడం గమనార్హం. సో నోటిఫికేషన్ రద్దు అయితే చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరు కోరుతున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఎవరైతే రద్దు చేయాలంటున్నారో వారందరూ కూడా లైక్ చేస్తే ఎక్కువ మంది తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.